లడ్డు నువ్వు చెప్పు లడ్డు.
హాయ్
అందరు బాగున్నారా అడుగు.
అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఇంకా మేము ఇలా గేమ్ ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. మీకు చూడాలని ఉంది కదా బొమ్మలు.
ఓకే ఆగు. ఫస్ట్ నేను చెప్పేది నాకు కొంచెం. ఫస్ట్ ఈ ఈ ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఈ ఒకటి రెండు మూడు నాలుగు. ఓకే, this one. ఈ నాలుగు <clears throat> ఇవేంటియో మీరు చెప్పాలి, ఓకేనా? మనం దేనికి ఉపయోగిస్తానో చెప్పాలి, వాటి పేర్లు చెప్పాలి.
ఓకే,
ఫస్ట్ అదైతే చెప్తుంది. ఇది ఒక్కొక్కటి తీసుకో. అదేంటి చెప్పు.
బ్యాగ్,
అది బ్యాగు, పక్క పెట్టుకో. అదే పెట్టు. నెక్స్ట్ తీసుకో. అదేంటి చెప్పు.
స్పిన్నర్, స్పిన్నర్,
ఓకే, అవి పెట్టు. నెక్స్ట్ నెక్స్ట్ ఇదేంటిది చేస్తారు చెప్పు.
బట్టలు, బట్టలు పెడతారు, బట్టలతో ఇట్లా పెడతారు.
ఓకే, తర్వాత ఇది ఏం చేస్తారు? ఇదేంటి
దీన్ని దీన్ని అద్దం పట్టుకున్నారు ఇట్లా.
అంటే ఏం చేస్తారు? దాన్ని ఏం చేస్తారు చెప్పు ఒకసారి.
దీంట్లో దీంట్లో
దాని పేరేం పేరు?
ఇట్లా దీని పేరు బొంగ బొంగ బొంగ
ఓకే, దాంతో ఏం చేస్తారు అది?
తోట. దీంతో వేసుకొని దేవుడు లెక్క చేస్తారు.
దేవుళ్ళకి చేస్తారా? లడ్డు నువ్వు చెప్పు లడ్డు, ఒక్కొక్కటి చెప్తా ఆగు. ఇది లడ్డు, దీని దీని ఏమంటారు చెప్పు.
ఇక్కడ పెట్టింది.
నా లడ్డు చెప్తాను.
ఏ ఫస్ట్ పెట్టారు
ఫస్ట్ లడ్డు తీసుకో, లడ్డు తీసుకోరా. అదేం చేస్తారు?
దోల వేస్తారు. ఇట్లా పడితే దేవుళ్ళ ఎక్కి చేస్తారు.
ఇదేంటిది? ఇదేంటిది?
తిన్నారు, ఆకుంటారు ఆకుంటారు ఆకుంటారు
ఏం చేస్తారు అట్లా? ఆకుంటారు. నెక్స్ట్ ఇది
బట్టలు పెట్టుకుంటారు, బట్టలు పెట్టుకుంటారు.
ఏంటిది? ఓకే, దీన్ని
అంట.
దాన్ని ఏమంటారు?
ఇదేంటిది? దేవుడు దేవుడు దేవుడు
ఏంటిది అది? ఇదే చూసారా ఫ్రెండ్స్, ఇది దేవుడు అంట. ఇది ఏంటిది? ఇది దేవుడా?
దేవుడు దేవుడు.
ఓకే, అందరు బాగా చెప్పు ఇక.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ పొద్దుగాల ఆడుకున్నాం. బాయ్ ఫ్రెండ్స్, ఇవి రాసుకున్నాం ఫ్రెండ్స్.
లడ్డు నువ్వు చెప్పు. లడ్డు నువ్వు చెప్పు లడ్డు.
ఇవాళ లడ్డు చికెన్ తిను ఫ్రెండ్స్.
మళ్ళీ చెప్పు.
లడ్డు చికెన్ తిను ఫ్రెండ్స్.
ఏంటిది?
లడ్డు లడ్డు చికెన్ తినుడు ఫ్రెండ్స్. ఇక bye friends, thank you friends.
Subscribe చేసుకోమను ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఛానల్లో.